ఏ శ్రీనివాస్ గారు
వెనక్కి జరగమను.
చైర్లు చైర్లు తీయండి అన్న, చైర్లు తీస్తే మీరు.
వెనక్కి వెనక్కి వెనక్కి.
జోహార్ మన్మోహన్ సింగ్, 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 మన్మోహన్ సింగ్, జోహార్ మన్మోహన్ సింగ్, జోహార్ మన్మోహన్ సింగ్, జోహార్ జోహార్.
జోహార్ మన్మోహన్ సింగ్, జోహార్ మన్మోహన్ సింగ్, జోహార్ మన్మోహన్ సింగ్.
సార్ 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 భారతదేశ మాజీ ప్రధాని డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు అకాల మరణం చెందడం మనకు తీరని లోటు. ఆయన ఆర్థిక సంస్కరణలు బాగా చేశారు. భారతదేశాన్ని ఆర్థికంగా గాడిలో పెట్టి నడిపించింది ఆయన. అటువంటి మహానాయకుడు పోవటం మనకు బాగా తీరని లోటు అని నేను వారికి వారి కుటుంబానికి సంతాపం తెలియ
భారతదేశ ప్రధాని డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు, మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ గారు అకాల మరణం కాంగ్రెస్ పార్టీకి తీరని లోటు.
ఏ గారు రండి
ఈ భారతదేశం ఆర్థిక
రామయ్య.
వ్యవస్థలో కుంటుపడి ఉన్నటువంటి రోజుల్లో ప్రధాని పివి నరసింహరావు గారి క్యాబినెట్లో ఆర్థిక శాఖ మార్చులుగా వారు పదోన్నతి తీసుకొని పది సంవత్సరాలు ఈ యొక్క దేశ ఆర్థిక వ్యవస్థ కుంటుపడి ఉన్నటువంటి ఆర్థిక వ్యవస్థని గాడిలో పెట్టి ఈ దేశ ప్రజలందరికీ కూడా ఒక మనోధైర్యాన్ని నింపినటువంటి మహోన్నతమైన వ్యక్తి మన్మోహన్ సింగ్ గారు.
వారు ఈ దేశానికి ఒక దిక్సూచిలా మరి ముందుండి కాంగ్రెస్ పార్టీకి కూడా అదే బాధ్యతతో నడిపించడం జరిగింది. వారు లేని లోటుని కాంగ్రెస్ పార్టీ చాలా చింతిస్తున్నాం. ఈ రోజున భద్రాచలంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో డిసిసి అధ్యక్షుల వారు ఉదయం వీరయ్య గారి అధ్యక్షతన జరిగినటువంటి మీటింగులో మండల కాంగ్రెస్ అధ్యక్షులు పరిమి శ్రీనివాస్ గారు, అదే విధంగా అదేవిధంగా సీనియర్ నాయకత్వం అంతా కూడా ఈ రోజున పాల్గొనటం జరిగింది. వారికి ప్రగాఢ సానుభూతిని తెలుపుతూ వారి ఆత్మ శాంతించాలని చెప్పని కోరుకుంటూ జై హింద్.
భారత మాజీ ప్రధాని పది సంవత్సరాల పాటు నిర్విరామంగా చేసిన ప్రైమ్ మినిస్టర్ మన్మోహన్ సింగ్ గారు, ఆయన ఎన్నో మార్గదర్శకాలు చేసి భారతదేశానికి ఎన్నో రకమైన కొత్త సొంపులు తీసుకొచ్చారు. ఒకానొక సమయంలో భారతీయ జనతా పార్టీ కూడా తమ క్యాబినెట్లోకి మన్మోహన్ సింగ్ గారు రావాలని చెప్పని కోరిన విషయం అందరికీ విదితమే. సాక్షాత్ ప్రధానమంత్రి ప్ర ఇప్పుడున్న ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు ఆయన చేసిన సేవలు కొనియాడారు. పది సంవత్సరాల పాటు పార్టీకి విధేయుడిగా ఉంటూ, దేశానికి విధేయుడిగా ఉంటూ, దేశాన్ని ఎంతో ముందుకు నడిపించిన వ్యక్తిగా మన్మోహన్ సింగ్ గారు కీర్తి చెందారు. ఆయన మరణం తీర్చలేని లోటు కాంగ్రెస్ పార్టీకి. ఈరోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అధ్యక్షులు పొదం వీరయ్య గారి ఆఫీస్ నందు ఆయనకి ఘన నివాళులు అర్పించడం మా అందరికీ ఎంతో బాధాకరం. ఈ యొక్క కార్యక్రమాన్ని పెద్దలందరూ కూడా వచ్చారు. వీరందరికీ కూడా నమస్సుమాంజలు. ఈ కార్యక్రమంలో ఆయన చేసిన సేవలు